సోమవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో. సోమవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో. సొమ్ములు పెట్టుకొని ఉయ్యాలో, నేనెదుర్కొందును ఉయ్యాలో. సొమ్ములు పెట్టుకొని ఉయ్యాలో. సోమవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో. సోమవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో. సొమ్ములు పెట్టుకొని ఉయ్యాలో, నేనెదుర్కొందును ఉయ్యాలో. సొమ్ములు పెట్టుకొని ఉయ్యాలో.
బతుకమ్మ పండుగ ఎలా ప్రారంభమైంది? కరీంనగర్ జిల్లాలో వేములవాడ కళ్యాణీ చాళుక్యులు అనే రాజులు పరిపాలిస్తున్న సమయంలో తమిళనాడు నుంచి చోళరాజులు ఈ వేములవాడ మీదకి దండెత్తి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజరాజ చోళ the great ఆయనే స్వయంగా వచ్చాడు. వచ్చి వీళ్ళని ఓడించి రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలోంచి శివలింగాన్ని దొంగిలించాడు. ఆ శివలింగాన్ని తంజావూరుకు తీసుకెళ్ళి ఇప్పుడు ప్రపంచంలోనే గొప్ప టెంపుల్గా భాసిల్లుతున్న బృహదీశ్వరాలయంలో ఆ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు.
హ్మ్.
ఇలా చేసినట్టుగా తమిళనాడులో శాసనాల ద్వారా ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడున్న వేములవాడ భీమేశ్వర స్వామికి, తంజావూరు బృహదీశ్వర స్వామికి చాలా స్వారూప్యాలు కనిపిస్తాయి. అప్పుడు పార్వతీదేవిని ఒంటరిగా వదిలేశారు.
హ్మ్.
శివలింగాన్ని మాత్రమే తీసుకెళ్ళాడు.
హ్మ్.
అమ్మవారు ఒంటరిది అయిపోయింది. బృహదమ్మ అంటారు పార్వతీమాతని, బృహదమ్మ అనేవారు ఆ వేములవాడలో. పార్వతీమాత ఒక్కరితి అయిపోయింది కాబట్టి ఆవిడికి కాస్త ఊరట కలిగించడానికి, చోళులకి తమ బాధ తెలియజేయడానికి తెలంగాణ ప్రజలు బతుకమ్మ అనే ఒక ఒక పూలతో కూడిన అమ్మవారి ప్రతిరూపాన్ని తయారు చేసి ఒక పాట, ఒక పండగ మొదలెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇది బతుకమ్మ గురించిన తొలి ఆధారం.
హ్మ్. బతుకమ్మ అంటే పార్వతీదేవి.
పార్వతీదేవి, గౌరీ, గౌరీమాత.
గౌరి.
అలాగే మరొక చోళరాజు వంద మంది కొడుకులు పుట్టి చనిపోయారు. అమ్మవారిని కూతురుగా పుట్టమని కోరుకున్నాడు.
హ్మ్.
ధర్మాంగదుడు అతని పేరు. సత్యవతి ధర్మాంగదుడని రాజు రాణి ఒక ఆడపిల్లకి జన్మ జన్మనిచ్చిన తర్వాత ఆ పిల్లని పండితులందరూ వంద మంది చచ్చిపోయారు కాబట్టి నువ్వు బతుకమ్మ, నువ్వు బతుకమ్మ అని ఆవిడని బతుకమ్మని చేశారు.
హ్మ్.
ఇదొక చరిత్ర, ఇదొక కథ.
హ్మ్.
తెలంగాణ సమాజంలో ప్రాచీన రోజుల్లో భూస్వాములు, పెత్తందారులు, నవాబులు చాలా దౌర్జన్యాలు చేసేవారు.
హ్మ్.
ఆడవాళ్ల మీద అకృత్యాలు జరిగేవి.
అవును.
చాలామంది ఆడవాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేవారు. సో వాళ్ళ గురించి విలపిస్తూ బతికున్న ఆడవాళ్ళు పువ్వులతో ఒక ప్రతిరూపం తయారు చేసి ఆ ప్రతిరూపాన్ని ఆ ఆడవాళ్ళు చనిపోయిన ఆడవాళ్ళుగా భావిస్తూ మీరు బతికి రండి, బతికి రండి, బతకండి, బతకండి, బతుకమ్మ బతుకమ్మ అని అదొక పండుగగా ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదొక దృష్టాంతం ఉంది చరిత్రలో. ఇలా చాలా కథలు ఉన్నాయమ్మా. బతుకమ్మ పండుగ ఎలా మొదలైందంటే ఇప్పుడు మీకు మూడు చెప్పాను. నాలుగవది ఏదైతే దసరాల్లో మహిషాసుర మర్దిని అమ్మవారు మహిషుణ్ణి వధించిన తర్వాత విశ్రమించి నిద్రపోయింది ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహిషాసురుని చంపేసి నిద్రపోయింది. అమ్మవారిని లేపాలని భక్తులు నిర్ణయించుకున్నారు. ఎలా లేపాలి? పూలతో అమ్మవారి ప్రతిరూపాన్ని తయారు చేశారు. గౌరమ్మ ప్రతిరూపాన్ని, పార్వతి అనండి, అమ్మవారు అనండి, లేకపోతే దుర్గామాత అనండి, ఆ ప్రతిరూపాన్ని తయారు చేసి పెద్ద పెద్దగా పాటలు పాడుతూ అమ్మవారిని నిద్ర లేపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ విజయదశమి నాడు నిద్రలేస్తుంది, దసరా నాడు నిద్రలేస్తుంది.
హ్మ్. అంటే ఈ ఎనిమిది రోజులు ఆవిడని వేడుకుంటే తొమ్మిదో రోజు
తొమ్మిది రోజులు ఒక రోజు ముందు మొదలవుతుంది, దసరా కంటే ఒక రోజు ముందు మొదలవుతుంది, అష్టమి నాడు ఎండ్ అవుతుంది, తొమ్మిదో రోజు ఆవిడ లేచింది.
ఆహా! ఓకే.
విజయదశమి నాడు నిద్ర లేచారు ఆవిడ.
హ్మ్.
ఇది ఒక కథ. ఇది బతుకమ్మకి తెలంగాణ సమాజంలో బతుకమ్మ ఎలా ప్రారంభమైంది, చోళుల కాలం, నవాబుల కాలం, మహిషాసురమర్దిని లాంటి పౌరాణిక ఇతివృత్తాలతో బతుకమ్మ ప్రస్థానం, ఆ పండుగ ఒక సాంస్కృతిక వారధిగా వె వెయ్యి సంవత్సరాల నుంచి ఈ ఈ సమాజంలోకి ప్రారంభించబడింది.
హ్మ్.
ఎలా చేసుకుంటారు?
అంటే ఇది ఖచ్చితమైన కారణం బతుకమ్మకి, బతుకమ్మ ఆది అని చెప్పడానికి అయితే లేదు.
ఇలా ఇలా రకరకాల చరిత్రలు ఇతివృత్తాలు ఉన్నాయి.
రకరకాలున్నాయి గానీ, ఇదే ఒక్కటే అని మనమైతే చెప్పలేం.
కానీ స్థిరంగా జరిగేది ఏంటంటే పూలతో పండుగ, అమ్మవారిని పూలతో చేసి పైన పసుపు ముద్ద పెట్టడం అనే ఒక ఆకృతి. దాని గురించి చెప్తానమ్మా.
హ్మ్.
తొమ్మిది రకాల పూలు, పూలతో ఒక పరివారాలుగా ఇలా చుట్టి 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 అమ్మవారిని ఒక తొమ్మిది పూలతో ఒక అలంకరణ తయారు చేసి పైన ఒక పసుపు ముద్ద పెట్టి గౌరీమాతని చుట్టూ తిరుగుతూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల అంటూ పాటలు పాడడమే. ఏం పూలు వాడతారు?
హ్మ్.
తంగేడు పూలు, బంతి పూలు, చామంతి పూలు, గునుగు పూలు, సీతజడ పూలు, గుమ్మడి పూలు, ఇలాంటి రకరకాల తొమ్మిది రకాల పూలే కాకుండా అమ్మవారికి గడ్డి పరకల నుంచి గులాబీల దాకా ఏ పూలతో అయినా పూజ చేయొచ్చని చెప్పుకుంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ పూలతో తయారు చేసిన అమ్మవారిని తర్వాత ఆఖరిలో నిమజ్జనం చేస్తారు. అది మీకు కూడా తెలుసు కదా.
అవును.
శీతాకాలం ప్రారంభమయ్యే సమయం, వర్షాలు వెళ్ళిపోయే సమయం, తెలంగాణలో చెరువులన్నీ నిండు కుండల్లా ఉంటాయి.
హ్మ్.
ఈ సమయంలో నిండు కుండల్లా ఉంటాయి.
అవును.
మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా పచ్చదనంతో తెలంగాణ అలరారుతూ ఉంటుంది.
హ్మ్.
సో ప్రకృతితో మమేకమయ్యే సమయం ఇది మనిషికి.
హ్మ్.
అందువలన ఈ సమయంలో బతుకమ్మని చేస్తారు.
హ్మ్.
అమావాస్య నాడు ప్రారంభ అమావాస్య నాడు ప్రారంభమై అష్టమి నాడు ఆగిపోతుంది బతుకమ్మ.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో, రాగమెత్త రాదు ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రాగమెత్త రాధ ఉయ్యాలో, రామ రామానంది ఉయ్యాలో, రాగమెత్త రాదు ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రాగమెత్త రాధ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యముడాల ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో, పన్నెండు చేతుల్ల వియ్యాలో భాగీరథి గంగ వియ్యాలో. లో పన్నెండు చేతుల్ల వియ్యాలో భాగీరథి గంగ వియ్యాలో. హలో బాలలాకొచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో. హలో పెద్దలాకొచ్చింది వియ్యాలో పెద్దరామ వియ్యాలో. హలో పెద్దలాకొచ్చింది వియ్యాలో పెద్దరామ వియ్యాలో. హలో ఏడుగురి తోడ వియ్యాలో ఒక్కతే అక్కెవ్వ వియ్యాలో. హలో చెల్లెలగ్గమాయి వియ్యాలో ఏడు ఏళ్ళు ఆయ వియ్యాలో. హలో ఏడు ఏండ్ల సంధి వియ్యాలో తోలుక రాలేదు వియ్యాలో. హలో ఏడు ఏండ్ల సంధి వియ్యాలో తోలుక రాలేదు వియ్యాలో. హలో బాలలంతా గుడి వియ్యాలో బతుకమ్మలాడంగా వియ్యాలో. హలో.
దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. నిత్యము నీ పూజలు గౌరమ్మ, మా ఇంట కొలవుండవే గౌరమ్మ. నిత్యము నీ పూజలు గౌరమ్మ, మా ఇంట కొలవుండవే గౌరమ్మ. గల్ల గల్ల గాజుల గౌరమ్మ, హొయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. గల్ల గల్ల గాజుల గౌరమ్మ, హొయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. అనిత్య మల్లె పూలు తెచ్చి గౌరమ్మ, అనిత్యము పూజింతు గౌరమ్మ. అనిత్య మల్లె పూలు తెచ్చి గౌరమ్మ, అనిత్యము పూజింతు గౌరమ్మ. నిలువెత్తు పూలు నీకు గౌరమ్మ, నిండుగా దీవించు మాయమ్మ. నిలువెత్తు పూలు నీకు గౌరమ్మ, నిండుగా దీవించు మాయమ్మ. గళ్ళ గళ్ళ గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. గళ్ళ గళ్ళ గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. ముద్దబంతి పూలు తెచ్చి గౌరమ్మ, భక్తితో పూజింతు గౌరమ్మ. ముద్దబంతి పూలు తెచ్చి గౌరమ్మ, భక్తితో పూజింతు గౌరమ్మ. బంగారు వన్నెగల గౌరమ్మ, దీవించు మాయమ్మ గౌరమ్మ.
బంగారు వన్నెగల గౌరమ్మ దీవించు మమ్ముల మాయమ్మ. గల్ల గల్ల గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. గుమ్మాడి పూలు తెచ్చి గౌరమ్మ అగనముగ పూజింతు గౌరమ్మ. గుమ్మాడి పూలు తెచ్చి గౌరమ్మ అగనముగ పూజింతు గౌరమ్మ. గనగన గంటలు మ్రోగంగా దీవించు మాయమ్మ గౌరమ్మ. గనగన గంటలు మ్రోగంగా దీవించు మాయమ్మ గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. దారెంత పూలవనమే గౌరమ్మ, రోజంత నీ ధ్యాసనే గౌరమ్మ. మల్లె పువ్వులు తెచ్చి గౌరమ్మ మనసార పూజింతు గౌరమ్మ. మల్లె పువ్వులు తెచ్చి గౌరమ్మ మనసార పూజింతు గౌరమ్మ. మది నిండ మమ్ముల గౌరమ్మ దీవించు మాయమ్మ గౌరమ్మ. మది నిండ మమ్ముల గౌరమ్మ దీవించు మాయమ్మ గౌరమ్మ. గళ్ళ గళ్ళ గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. గళ్ళ గళ్ళ గాజుల గౌరమ్మ, హోయ్ గల్లు గల్లు గజ్జల గౌరమ్మ. చిన్నారి సీతమ్మ ఉయ్యాలో చిన్నబోయి ఉండే ఉయ్యాలో. చిన్నారి సీతమ్మ ఉయ్యాలో చిన్నబోయి ఉండే ఉయ్యాలో. అందాల రాముడు ఉయ్యాలో అది చూసినాడు ఉయ్యాలో. అందాల రాముడు ఉయ్యాలో అది చూసినాడు ఉయ్యాలో. ఎందుకు సీతమ్మ ఉయ్యాలో చిరునవ్వు దాచావు ఉయ్యాలో. ఎందుకు సీతమ్మ ఉయ్యాలో చిరునవ్వు దాచావు ఉయ్యాలో. చిరునవ్వు దాచావు ఉయ్యాలో చిన్నబోయినావు ఉయ్యాలో. చిరునవ్వు దాచావు ఉయ్యాలో చిన్నబోయినావు ఉయ్యాలో. దిగులు ఎందుకు సీత ఉయ్యాలో బంగారు సీత ఉయ్యాలో. దిగులు ఎందుకు సీత ఉయ్యాలో బంగారు సీత ఉయ్యాలో. పట్టు చీరలు నీకు ఉయ్యాలో తెచ్చి పెట్టాల ఉయ్యాలో. పట్టు చీరలు నీకు ఉయ్యాలో తెచ్చి పెట్టాల ఉయ్యాలో. నగలు నాణ్యాలు ఉయ్యాలో తెచ్చి ఇవ్వాల ఉయ్యాలో. నగలు నాణ్యాలన్నీ ఉయ్యాలో తెచ్చి ఇవ్వాల ఉయ్యాలో. వలవల కన్నీరు ఉయ్యాలో వలపోసే సీతమ్మ ఉయ్యాలో. వలవల కన్నీరు ఉయ్యాలో వలపోసే సీతమ్మ ఉయ్యాలో. చీరలద్దు రామ ఉయ్యాలో నగలు వద్దు రామ ఉయ్యా.